చెప్పరండి, సహాయం చేయొచ్చు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక అల్లు అర్జున్ గారి కేసుకు సంబంధించి ఇక్కడ సినారియో వేరుగా ఉందండి. ఎందుకు అని అంటే కనుక ఇన్ జనరల్ గా జనరల్ పబ్లిక్ సంబంధించి అంతెందుకండి, ఇదే సంధ్యా థియేటర్ లో నాలుగో తారీఖున బెనిఫిట్ షో చేసినప్పుడు ఐదో తారీఖున ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినప్పుడు నాలుగో తారీఖున ఐదో తారీఖున ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినప్పుడు దానికి సంబంధించి రెండు రోజుల తర్వాత సంధ్యా థియేటర్ యాజమాన్యంలో కొంతమందిని, లోయర్ బాల్కనీ మేనేజర్ ని, అప్పర్ బాల్కనీ మేనేజర్ ని, మిగిలిన వాళ్ళని కూడా చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగిందండి. అదే చర్చలు కూడా జరిగింది. సో వాళ్ళు వెళ్ళిన ఐదు రోజుల తర్వాత అల్లు అర్జున్ గారు క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. వాళ్ళు రిమాండ్ లో ఉన్న తర్వాత అల్లు అర్జున్ గారికి సంబంధించి అరెస్ట్ చేయడం జరిగిందండి. సో జరిగినప్పుడు ఇన్ జనరల్ గా అయితే కనుక జనరల్ పబ్లిక్ అనుకునే తీరు ఏముంటది, ఒకే కేసులో ఒకే కేసులో ఏ వన్ నుంచి ఏ ఫైవ్ గా ఉన్న వాళ్ళు ఆల్రెడీ రిమాండ్ కు వెళ్ళారు, వాళ్ళు ఇంకా బెయిల్ మీద కూడా రాలేదు. అటువంటిది ఏ లెవెన్ అరెస్ట్ చేసినప్పుడు ఏ లెవెన్ కూడా జైలుకి వెళ్తాడు. సో వాళ్ళకి బెయిల్ వచ్చిన తర్వాత ఆబ్వియస్లీ ఈ బెయిల్ పిటిషన్ వేసుకుంటారు అని చెప్పి అనుకుంటారండి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే అల్లు అర్జున్ గారి విషయంలో అది జరగలేదండి. ఎందుకు అంటే కనుక ఆయన ఈ విషయంలో ఫోర్ ఎయిటీ టూ అంటే క్వాష్ పిటిషన్ లో డైరెక్ట్ ఇంటీరియం బెయిల్ అనేది పొందడం జరిగిందండి అల్లు అర్జున్ గారు. అంటే మిగిలిన వాళ్ళకి లేని ఏదైతే కనుక పొందలేకపోయారో ప్రొవిజన్, ఆ ప్రొవిజన్ ని అల్లు అర్జున్ గారు ఉపయోగించుకోవడం జరిగిందండి. సో ఉపయోగించడం జరిగినప్పుడు ఒక స్పెసిఫిక్ కండిషన్స్ అనేది పెట్టడం జరిగిందండి సంబంధించిన హైకోర్టు వారు. అంటే ఎవరు ఏం చేయలేదు అంటే హైకోర్టు వారనే కాదండి, ఏదైనా ఒక కేసుకు సంబంధించి ఏదైనా సరే ఒక బెయిల్ పిటిషన్ చేసినప్పుడు కండిషనల్ అనేది పెట్టడం జరుగుతుందండి, కండిషన్స్ ఒక ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు కూడా. సో అటువంటిది ఇక్కడ ఇంకో విషయం జరిగింది ఏంటి అంటే కనుక నెల రోజులకి వాళ్ళు సోమవారం వరకు, అంటే ఆ రోజు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే రోజు అరెస్ట్ చేశారు కాబట్టి శనివారం ఆదివారం సెలవులు ఉంటాయి కాబట్టి అల్లు అర్జున్ గారి తరపు న్యాయవాదులు ఏం చేశారు అంటే కనుక ఆ తర్వాత సోమవారం వరకు మాత్రమే బెయిల్ అడగడం జరిగింది. ఆనరబుల్ హైకోర్టు వారు ముప్పై రోజులు అనేది ఇవ్వడం జరిగింది. ముప్పై రోజుల లోపు డ్యూ ప్రొసీజర్ ప్రకారం కింది కోర్టులోకి వెళ్ళి బెయిల్ పొందండి అని చెప్పి చెప్పడం కూడా జరగడం జరిగిందండి. సో జరిగిన తర్వాత ఈ యొక్క బెయిల్ కనుక సంబంధించిన పోలీసు వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి అన్నప్పుడు, ఆ బెయిల్ రద్దు చేయడానికి సహేతుకమైన కారణాలు ఉన్నాయి అని చెప్పి తెలిసినప్పుడు, అదేవిధంగా రోమన్ త్రీలో క్లియర్ గా petitioner shall not influence the any witness అని చెప్పి పొందుపరిచి ఒక కండిషన్ ఉన్నప్పుడు, ఇన్ని జరుగుతూ ఉండగా కూడా పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్గా పరిమితం అవుతున్నారు తప్ప లీగల్ గా ఒక అది వెకేట్ చేయమని చెప్పి కానీ కౌంటర్ వేయడం కానీ ఇటువంటి చర్యలు ఏమి చేయట్లేదండి హైకోర్టుకి సంబంధించి. ఎందుకు అంటే కనుక హైకోర్టుకి సంబంధించి అటువంటి కౌంటర్ వేసి ఆ బెంచ్ మీద మెన్షన్ చేసి ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తే కనుక ఈ అసలు ఇవన్నీ ఉండవు కదండి, ఇవన్నీ ఉండవు కదా. ఇది ఒక మంచి లైక్ ఒక పర్ఫెక్ట్ గ్రౌండ్ కదా. ఇప్పుడు దాని తర్వాత కూడా పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, మీకు హైకోర్టు కండిషనల్ ఆర్డర్ ఉండగా కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు మీరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడమే కాదండి, అక్కడ అమౌంట్ కూడా ఇస్తున్నారు, ఇచ్చిన కూడా ఫోటోలు దిగుతున్నారు, అవి ప్రెస్ రిలీజ్ అవుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి. సో ఇదంతా కూడా క్లియర్ గా ఏం జరుగుతుంది అని అంటే కనుక బెయిల్ నిబంధనల్ని తొంగలో తొక్కే విధంగా ఉంది. ఇంకో విషయం ఏంటి అని అంటే కనుక బాధితుడికి డబ్బులు ఇవ్వాలి అని అనుకుంటే కనుక అదే కోర్టుకి సంబంధించి ఈ నిందితుడిగా పిలువబడుతున్న అల్లు అర్జున్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక అప్లికేషన్ వేసుకుని, సో తన బాధితుడికి కావాల్సిన ఏదైతే కనుక ఆరోగ్యానికి కావాల్సిన అమౌంట్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కాబట్టి ఆ బాలుడి యొక్క ఆరోగ్య పరిస్థితిని మీరు దృష్టిలో పెట్టుకుని నేను అతనికి అమౌంట్ ఇచ్చేలాగా నాకు పర్మిషన్ ఇవ్వండి, నన్ను ఎలవ్ చెయ్యండి అని చెప్పి హైకోర్టులో ఒక అప్లికేషన్ వేసుకుని హైకోర్టు అనుమతి పొంది ఆ సదరు విషయాన్ని కూడా ఎక్కడా కూడా తెలియకుండా ప్రచురించకుండా చెయ్యండి అని చెప్పే విధంగా ఒక అప్లికేషన్ వేసి ఆ అప్లికేషన్ ద్వారా ఆర్డర్ పొంది ఆర్డర్ పే చేసుకుని గనక ఆయన చేశారనుకోండి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా. కానీ అటువంటి చర్యలు ఏం జరగలేదు కదా ఇక్కడ.
ఓకే, అంటే ఏంటి సార్, ఇది కోర్టు ద్వారా వెళ్ళాలి, సహాయం చేయాలన్నా కానీ ఇప్పుడు కేసు నడుస్తోంది కాబట్టి కోర్టు ద్వారా వెళ్తే బాగుంటుంది, అది ప్రాసెస్, అది లీగల్గా, అంతేనా?
అవునండి, అవునండి, ఎస్ అబ్సల్యూట్లీ. ఎందుకంటే కో ఈ కేసుకు సంబంధించి కోర్టులో కేసు ఉంది కాబట్టి దాంట్లో ఫిర్యాదుదారుడు కింద చనిపోయిన వ్యక్తి యొక్క భర్త, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే కనుక హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితి నుంచి బయట పడిన బాబు తండ్రి.